పటాన్చెరు మండలం పాశమైలారం పారిశ్రామిక వాడలోని సిగాచి కంపెనీలో జరిగిన ఘటనా స్థలాన్ని పరిశీలించిన KA.Paul బాధిత కుటుంబాలని అడిగి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇలాంటి ఘటన జరగడం చాలా బాధాకరమని అన్నారు. చనిపోయిన కుటుంబానికి ఆదుకోవాలని, సంఘటన జరిగిన వెంటనే పోలీస్ బృందాలు, నేషనల్ డిజాస్టర్, హైడ్రా తదితర అధికారులు అందరూ నిమిషాల్లో వచ్చి చాలా కష్టపడుతున్నారని, ఇలాంటి సమయంలో హరీశ్ రావు మాట్లాడే విధానానికి షాక్ అయినా అని అన్నారు. KA.Paul ప్రభుత్వాలు, అధికారులు అందరూ బాధిత కుటుంబాలకు అండగా ఉండి వారిని ఆదుకోవాలని అన్నారు.
విచారణ కరణం చాలా బాధగా ఉంది. ఎవరు ఫార్మస్యూటికల్ కెమికల్ కంపెనీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి ఉన్నప్పటికీ ఇలాంటి ట్రాజడీ ఎప్పుడూ జరగలేదని మన ఇన్వెస్టిగేషన్లో తెలియంది. ఒకటి, ఇప్పుడు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అన్నది తెలంగాణ గవర్నమెంట్, నేషనల్ గవర్నమెంట్ సరైన ఇన్వెస్టిగేషన్ చేస్తారని నాకు నమ్మకం ఉంది. మూడు, చనిపోయిన కుటుంబాలను మనం తిరిగి తీసుకురాలేం. వారి పిల్లలకి మేము ఫ్రీగా సంగారెడ్డిలో చదివిస్తాం ఎడ్యుకేషన్. ఇప్పుడు తీసుకొచ్చిన కేజీ టు పీజీ వరకు. కంపెనీ సిన్హా, అమిత్ అమిత్ సిన్హా వారు మేనేజింగ్. కనీసం కుటుంబ చనిపోయిన కుటుంబానికి వన్ టూ క్రోర్స్ అయినా ఇచ్చి, ఇంజూర్ అయిన వాళ్ళకి ఒక వన్ క్రోర్ అయినా ఇచ్చి వారిని ఆదుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. లేదంటే నేను కోర్టుకు వెళ్ళి వారికి న్యాయం చేస్తా, జస్టిస్ చేస్తా. నాలుగోది, ఇక్కడ తెలంగాణ డిపార్ట్మెంటు, అతర departments, N D R F, national disaster వాళ్ళు నిమిషాల్లో వచ్చి ఇక్కడున్న సిచ్యువేషన్ని కంట్రోల్ చేసి బాడీస్ని వెతికి, ఇంకా పోస్ట్ మార్టం కొన్ని జరుగుతున్నాయి, హాస్పిటల్లో కొంతమంది ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో రాజకీయం చేయడం ఏ రాజకీయ నాయకుడికి పనికిరావు. హరీశ్ రావు గారు మాట్లాడడం చూసి నేను షాక్ అయ్యాను. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అరే వీళ్ళు మొన్న వచ్చారు, మీరు పది సంవత్సరాల నుండి మీరేం చేశారు? మీ గవర్నమెంట్ రైతులను ఆదుకున్నారా? మీరు క్రిటిసైజ్ చేశారు కనుక చెప్తున్నాను. ఇలాంటి ప్లాట్ఫారాన్ని పొలిటికల్ సిచ్యువేషన్కి వాడితే సహించేది లేదు. కనుక నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏ గవర్నమెంట్ అయినా ఇన్వెస్టిగేషన్ అవనియండి, వాళ్ళు వచ్చి చూడండి, అక్కడ పోలీసులు లోపట మాస్కులు లేకుండా, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాస్కులు పెట్టుకోకుండా, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు మాస్కులు పెట్టుకోకుండా లోపలికి దిగి ఒక ఐదు పది నిమిషాలు ఇలాంటి కెమికల్ దగ్గర ఉండలేరు. అలాంటిది వారి జీవితాలు, వారి సిక్ అయి క్రానిక్ డిసీజులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ ఇక్కడ ఎస్పీ గారు మొదలుకొని అందరూ వచ్చి ఇలాంటి కష్టపడేటప్పుడు ఎలాగ మీరు క్రిటిసిజం చేయాలనిపిస్తుంది వాళ్ళని? మానవత్వం లేదా? రాక్షసులు తప్ప ఇలాంటి వాటిని ఎవరు పొలిటికల్ పొలిటిసైజ్ చేయరు. ఓకే, ఇన్వెస్టిగేషన్ బాగా జరగనప్పుడు కంపెనీ.